పాకిస్తాన్. గట్లనే ఈ రేవంత్ రెడ్డి పరిపాలన కూడా అట్లనే కొనసాగుతా ఉంది. గోటితోని పోయేది గొడ్డల దాకా తీసుకొస్తున్నాడు. పాకిస్తాన్ వాళ్ళు ఎట్లా చేస్తున్నారో గట్లే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అరే, మేము తీవ్రవాదులను, ఎవడైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదుల్ని మేము మీకు అప్పచెప్తాం, దయచేసి అది తప్పే అని ఒక్క స్టేట్మెంట్ ఇస్తే బాగుండేది. కానీ అదే ఉగ్రవాదులను దాచిపెట్టి వాళ్ళని దొరకకుండా చేసినటువంటి పాకిస్తానీ ప్రభుత్వం ఇవాళ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చిన్నది మన భారతదేశంలో చొరబడి 26 మంది ప్రాణాలను తీసి అనేక మంది అతలాకుతలం చేసినటువంటి ఆ ఉగ్రవాదులను మీరు రక్షించి ఇవాళ గోటితోని పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకొని ఇవాళ బాధపడితే ఎట్లా? ఓ గట్లనే same as it is ఆ పాకిస్తాన్ ఎట్లా చేస్తున్నదో గట్లనే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. గోటితోని పోయి.